హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలి. మన దైనందిన జీవితంలో మన సమాజం పట్ల బాధ్యత కలిగి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితుల్లో మంచి చేయాలనుకున్నప్పుడు మనకు చెడు ఎదురవుతూ ఉంటుంది. మనుషులు మనం చేసేటటువంటి మంచి పనులు స్వీకరించపోగా మన మీద పగ పెట్టుకుంటారు. దీని అంతకీ కారణం మనం చేసే తప్పు ఏంటంటే మంచి చేయడమే. మంచి చేస్తే మనం శత్రువులుగా మారుతామా అని అంటే ఖచ్చితంగా మారుతాం. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. ఒక వ్యక్తి నీట్గా రెడీ అయ్యి అలా వెళుతున్నాడు అనుకోండి, వేరొక అతను ఒక చల్లటి నీళ్లు తీసుకుని అతని మీద పోసాడు అనుకోండి, ఇతనికి ఎలా ఉంటుంది? కోపం వస్తుందా రాదా? విపరీతమైన కోపం వస్తుంది. అదే వ్యక్తి అలా వెళుతున్నాడు అనుకోండి, నీట్గా రెడీ అయ్యి, సడన్గా వర్షం వచ్చేసింది. సడన్గా వర్షం రాగానే అతని కోపం వస్తుందా? ఏదో కొంచెం అసౌకర్యానికి ఫీల్ అయినప్పటికీ పెద్దగా కోపం రాదు. ముందు ఒక అతను అతని మీద నీళ్లు పోస్తే కోపం వచ్చింది. అవే నీళ్లు వర్షం రూపంలో పడితే పెద్దగా కోపం రాలా. ఇది మీకు అర్థమైతే ఇంకొక విషయాన్ని చెప్తాను. అదే వ్యక్తి గుడికి వెళ్ళి పూజారి గారి చేత తీర్థం అనేటువంటి నీళ్లు పోయించుకుంటున్నప్పుడు ఇంకా పోయి ఇంకా పోయి అంటాడు. అర్థమవుతుందా? మొదట ఒక వ్యక్తి నీళ్లు పోస్తే కోపం వచ్చింది. అదే వ్యక్తి అలా వెళుతుంటే వర్షం రూపంలో నీళ్లు పడినప్పుడు పెద్దగా పట్టించుకోలేదు. అదే వ్యక్తి అవే నీళ్లు గుడిలోకి వెళ్ళినప్పుడు పూజారి నీళ్లు పోసినప్పుడు దాన్ని ఇంకా పోయి ఇంకా పోయి అని చక్కగా ఆనందంతో పోయించుకుంటా ఉంటాడు. కారణం, నీటిలో తేడా లేదు, అతను ఆలోచించే విధానంలో, అతను తీసుకునే విధానంలో తేడా ఉంది. మొదట ఒక వ్యక్తి పోసిన నీటిలో కానీ, వర్షం రూపంలో పడిన నీటిలో కానీ, ఇక్కడ గుడిలో పోసినటువంటి నీటిలో కానీ నీటిలో తేడా లేదు. కానీ అతను ఆలోచించే విధానం, అతను తీసుకునే విధానంలో తేడా ఉంది. అలాగే మనం మంచి చేస్తున్నప్పుడు ఎదుటివారికి అందరికీ నచ్చాలని ఏం లేదు. మనం చేస్తున్నది మంచి అన్నప్పుడు అది చేసుకుంటూ వెళ్ళిపోవటమే. కనుక ఎవరిని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఎక్కువగా శత్రువులు ఎవరికి ఎక్కువగా ఉంటారంటే మంచి చేసే వాళ్ళకి శత్రువులు ఎక్కువ అవుతూ ఉంటారు. వాస్తవానికి చెడు చేసే వాళ్ళకి అందరూ మిత్రులే. మంచి చేసుకుంటూ ముందుకు వెళ్ళాలన్నదే ఈ వీడియో యొక్క ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ ఛానల్ ఇప్పుడే కనుక చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని, ఒక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.